హాయ్ ఆల్, ఎంతో టేస్టీగా ఉండే బ్రెడ్ కస్టర్డ్ స్వీట్ ఎలా చేయాలో చూద్దామా. ముందుగా బ్రెడ్ని 4 sides brown part cut చేసుకొని 4 పీసెస్గా చేసుకొని పక్కనుంచుకొని ఒక కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని 2 సైడ్స్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేయించుకొని పక్కనుంచుకోవాలి. అదే కళాయిలో కొంచెం షుగరు, కొంచెం వాటర్ వేసుకొని కాస్త తీగపాకం వచ్చేలాగా చేసుకొని కొంచెం ఇలాచి పౌడర్ వేసుకొని ముందుగా వేయించుకున్న బ్రెడ్ పీసెస్ని 1 by 1 వేసుకుంటూ 2 సైడ్స్ సిరప్లో డిప్ చేసుకొని పక్కనుంచుకోవాలి. ఆ తర్వాత ఒక కళాయి పెట్టుకొని మిల్క్ వేసుకొని 3 స్పూన్స్ షుగర్ వేసుకొని షుగర్ కాస్త కరిగాక ఒక బౌల్లో 3 స్పూన్స్ కస్టర్డ్ పౌడర్ మిల్క్ వేసుకుంటూ ఉండలేకుండా కలుపుకొని పక్కన ఉంచుకోవాలి. ఆ తర్వాత కుంకుమ పువ్వు మిల్క్లో యాడ్ చేసుకొని కాస్త ఆగాక కస్టర్డ్ మిశ్రమాన్ని వేసుకుంటూ ఉండలేకుండా కలుపుకొని కాస్త థిక్ అవుతుందన్న టైంలో డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని బ్రెడ్ మీద అప్లై చేసుకోవడమే. అంతేనండి. వీడియో నచ్చిందా? అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.